సో ఇప్పుడు గాలిపటం ఎగిరేటప్పుడు మనం ఎంత డెడికేషన్, ఎంత ఎఫెక్ట్ పెట్టాలో చెప్పారు. అలానే మనం Investment చేసినప్పుడు అంతే టైం, అంతే effort పెట్టాలా సార్ దాని మీద?
సో డెఫినెట్లీ ఇప్పుడు ఏదైతే మీరు మానిటరింగ్ the progress అని చెప్పేసి అని ఏదైతే ఉంటుందో, ఫైనాన్షియల్ ప్లానింగ్లో కావచ్చు, గాలిపటం ఎగురుతున్నప్పుడు కావచ్చు, కంటిన్యూస్గా మనం I focus ఏదైతే ఉంటుందో, ఫోకస్తో పాటు డెడికేషన్ ఏదైతే ఉంటుందో అంతా కూడా దాని మీదే ఉంటుంది. ఒకటి మాంజా మీద ఉంటుంది, రెండోది గాలిపటం మీద ఉంటుంది. ఈ రెండింటినే మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాం. ఫైనాన్షియల్ ప్లానింగ్లో వచ్చేటప్పుడు కూడా ఏంటి అంటే మనం ఎంతవరకు వెళ్ళాము ఏంటి అనేటువంటిది ఇనిషియల్ స్టేజెస్లో అయితే కనుక ఆల్మోస్ట్ ప్రతి రోజు, ప్రతి వారం, ప్రతి నెల మానిటర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay sir.
But బండి ఒకసారి గాలిలో పడిన తర్వాత, లేదంటే గాలిపటం స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత కావాలి అనేటప్పుడు కొంత రిలాక్సేషన్ అనేటువంటిది జరగవచ్చు. ఇక్కడ ఈ ట్రాకింగ్ ఏదైతే ఉంటుందో, so track your financial journey కావచ్చు, ప్లాన్ ఎగ్జిక్యూషన్లో కావచ్చు. సో కొన్నిసార్లు ఏంటంటే ప్లాన్ బాగా గీసుకుంటాం, బట్ ఎగ్జిక్యూషన్కి వచ్చేటప్పటికి టైం లేకపోవడము, లేదంటే ఎనర్జీ లేకపోవడము, లేదంటే వేరే ఇమీడియట్ కన్స్ట్రెయిన్స్గా ఏవైతే అటెండ్ అవ్వాల్సి వస్తుంటుందో అవన్నీ దానికి దాని మీద టైం వెళ్ళిపోతుంది తప్పించి మనం ఎగ్జిక్యూషన్ మీద ఉండిపోం. సో చాలామంది ఏంటి అంటే ప్లాన్ చేయడం ఒక ఎత్తు, ఎగ్జిక్యూట్ చేయడం ఇంకొక ఎత్తు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈ మానిటరింగ్ ఏదైతే ఉంటుందో, ఒక కుటుంబ పెద్దగా కుటుంబంలో అందరూ పండగ వాతావరణం కావాలి అనుకునేటప్పుడు అందరూ సమానంగానే ఫెస్టివల్ జరుపుకుంటూ ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఫైనాన్షియల్ ప్లానింగ్లో కూడా మనకు ఆ ఫైనాన్షియల్ సెలబ్రేషన్ రావాలి అనుకునేటప్పుడు, మన ఫైనాన్సెస్ ఫ్లై హైగా ఉండాలి అనుకునేటప్పుడు కుటుంబంలో ప్రతి ఒక్కరు వాళ్ళ తాలూకా బాధ్యతలు ఏవైతే ఉంటారో వాయి అది వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక మేజర్ పాయింట్ కింద ఏంటంటే, ఒక హెడ్ డిజైన్ చేశాడు అనుకున్నాం, ఒక ఫైనాన్షియల్ ప్లాన్ ఏదైతే ఉంటుందో కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిజైన్ చేశారు. ఇప్పుడు దాన్ని సరిగ్గా మాని సరిగ్గా ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అనేటువంటిది మానిటర్ చేయాల్సింది ఏంటి అంటే, మన ఇంట్లో హోమ్ మినిస్టర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. హోమ్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ జనరల్గా స్పౌస్ కిందే ఉంటారు. అంటే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని సరిగ్గా సగ ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేటువంటిది ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటే ఇనిషియల్ హికప్స్ ఏవైతే ఉన్నాయో ఇనిషియల్ హికప్స్ దాటి ఖచ్చితంగా కైట్ ఏదైతే ఉంటుందో బాగా ఎగిరేటువంటి అవకాశం ఉంటుంది. మన ఫైనాన్సెస్ కూడా ప్రాపర్గా ప్లాన్డ్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా will be able to achieve financial freedom అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay sir.